నేను రోజు ఫ్యాన్ ఇప్పుదాం అనుకుంటున్నాను, అంటే ఇల్లు మారడంలో భాగంగానే. అయితే ఫ్యాన్ ఇప్పుదామంటే ఎలక్ట్రీషియన్ సంప్రదించాను. ఎలక్ట్రీషియన్ ఏమో కాలేదు అంటున్నాడు. ఒకవేళ వచ్చిన ఆయన 100 లేకపోతే 200 తీసుకుంటాడు ఇప్పటిదాకా మాత్రమే. మన దగ్గర అంత బడ్జెట్ లేదు. నాకేం కొంచెం కొద్ది కొద్దిగా తెలుసు కాబట్టి నేను ట్రై చేస్తాను. ఈ ఫ్యాన్ ఇప్పటికి కావాల్సిన సామాన్లు ఒక టెస్టర్, అలాగే కటింగ్ ప్లేయరు, 10-11 రింగు డెక్క. మనం ఫ్యాన్ ఇప్పుదాం రండి. ముందు ఫ్యాన్ ఇప్పుడే వచ్చేటప్పుడు మనం పవర్ ఆఫ్ ఉందో లేదో చూసుకోవాలి, లేదంటే కొంప మునిగిపోద్ది. పవర్ ఆపేసి ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చాను. ముందు మనం చేయవలసిన పని ఏంటంటే కరెంటు వైర్లు సైడ్ చేయాలి టెస్టర్ తోటి. చూసారా, ఈ టెస్టర్ మ్యాజిక్ టెస్టర్ కాబట్టి ఇక్కడ పీస్ నోట్ వస్తుంది లేదు అది కూడా చెప్తుంది. నేను ఇక్కడ వైర్లు తప్పిస్తాను. వైర్లు తప్పిస్తేనే ముందు మనం ఫ్యాన్ ఇప్పగలం. ఫ్యాన్ ఇప్పడం పెద్ద పెద్ద బెమ్మిస్ట్ ఏం కాదు, ఎవరైనా ఇప్పచ్చు. అలాగే తర్వాత ఇక్కడ ఆ బోల్ట్ ఇప్పటికే చెప్పాను కదా మీకు 10-11 రింగు డెక్క పడుతుందని. ముందు ఇక్కడ చిన్న పిన్ ఒకటి ఉంటుంది, ఆ పిన్ తీయాలి మనం. పిన్ తీసేసిన తర్వాత 10-11 రింగు డెక్క ఇచ్చుకొని ఫ్యాన్ ఇప్పాలి. ఇది ఇప్పేటప్పుడు కొంత పెద్ద రిస్క్ ఏం కాదు, ఎవరైనా ఇప్పేయచ్చు. ఇది ఆడవాళ్ళు కూడా చేస్తారు కొంతమంది, పెద్ద మ్యాటర్ ఏం కాదు. తర్వాత ఇది ఇప్పేసాం కదా మనం, ఇలా ఫ్యాన్ ఎత్తి పట్టుకొని ఈ నొట్టు తీసేస్తే జాగ్రత్త బ్యాలెన్స్ ఉండాలి, లేదా పడిపోయే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి నేను ఫ్యాన్ ఇప్పేసాను. ఫ్యాన్ ఇప్పేసేసిన తర్వాత మనకి ఇంకా చాలా చిన్న పని. ఈ పని ఏంటంటే మన ఫ్యాన్ కింద పెట్టుకొని ఈ ఫ్యాన్ రెక్కలు ఇప్పటికి మన దగ్గర ఉన్న టెస్టర్ సరిపోతలేదు, ఎందుకంటే ఇది సైజ్ చాలా చిన్నదే, ప్లస్ మైనస్ అని. నేను స్టార్ స్టూడియో పెద్దది తీసుకున్నాను కాబట్టి ఇదైతే కొంత బాగుంటుంది. చిన్నవి సరిపోవు, ఎందుకంటే పెదరెక్కు ఇవ్వాలి కదా మనం, ఆ పెదరెక్కు కాబట్టి ఇవ్వాలి కాబట్టి ఇవ్వలేము. కాబట్టి ఇప్పుడు రెక్కలు సులువుగా ఇప్పేసుకోవచ్చు. కాబట్టి చిన్న చిన్న పనులు మనమే చేసేసుకోవాలి, ప్రతిదీ ఎలక్ట్రీషియనే రావాలి, వాళ్ళే చెయ్యాలి అంటే వాళ్ళు చాలా డబ్బులు ఎక్కువ అడుగుతారు. ఎందుకంటే వాళ్ళ బతుకుదెరువు కోసం వాళ్ళు అడుగుతారు, ఇందులో తప్పేం లేదనుకోండి. కానీ మరి ప్రతిదానికి మనం పెట్టలేం కదా, ఎందుకంటే అద్దెళ్ళు ఉన్న వాళ్ళకి అత్తమామలు ఇల్లులు మారుతుండాలి కాబట్టి ఫ్యాన్లు గట్రా ఇప్పుకుంటూ ఉండాలి. కాబట్టి నేనేమో అత్తమామలు మేము అద్దెల్లో ఉన్న వాళ్ళకి ఇదో సమస్యలు ఎక్కువ కాబట్టి చిన్న చిన్న పనులు మనమే చేసేసుకోవాలి. అత్తమామలు ఎలక్ట్రీషియన్ తీసుకొచ్చి చేయించాలంటే మన వల్ల అవ్వదు. చిన్న చిన్నవి మీరు ట్రై చేయాలి. ఇప్పుడు దీన్ని మేము శుభ్రంగా ఓపెన్ చేసేసాం.
ఓపెన్ చేసేసిన తర్వాత ఇంకోటి ఏంటంటే స్క్రూలు మిస్ అయిపోతాయి, మీరు ఎక్కడెక్కడ పెట్టేయడం కాదు. మళ్ళీ దీని స్క్రూలు దీనికే మనం బిగించేసుకోవాలి. మళ్ళీ మనం పైన దీన్ని ఫ్యాను బిగించే వరకుని ఈ స్క్రూలు బిగించకపోతే మళ్ళీ మిస్ అయిపోతాయి, మళ్ళీ దొరకవు. మళ్ళీ బయట కొనాలంటే బేగా దొరకవు. లేదంటే ఈ స్క్రూ ఒక్కోటి 5 రూపాయలు 5 రూపాయలకి అమ్ముతారు. దాని అంత బాధ ఎందుకు, ముందే మనం స్క్రూలు దీన్ని బిగించేస్తే ఒక పని అయిపోద్ది. కాబట్టి ఇంతవరకు మీరు చూసారంటే మీకు నా వీడియోలు చాలా ఉపయోగం ఉంటాయి. నా వీడియో లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ఫాలో కొట్టచ్చుగా.